భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన మొదటి వన్డే మ్యాచ్లో భారత జట్టు ఖచ్చితంగా గెలుస్తుంది. ఇక ఎంతో ఉత్సాహంగా ఆసక్తికరంగా మ్యాచ్ అయితే స్టార్ట్ అయింది. కాకపోతే అటు కోహ్లీ, ఇటు రోహిత్, శుభమన్ గిల్ ముగ్గురు కూడా చాలా తీవ్రంగా నిరాశపరచడంతో ఇక ఊహించని విధంగా భారత జట్టు ఓటమి పాలైంది. దీనికి తోడు డక్వర్త్ లూయిస్ అంటే విపరీతమైన వర్షం కారణంగా ఈ రకంగా జరిగిందనమాట. సరే, ఇక మ్యాచ్ ముగిసిన అనంతరం వన్డే ఫార్మేట్కి కొత్త కెప్టెన్ అయిన శుభ్మన్ గిల్ మాట్లాడుతూ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. ఓవర్కాస్ట్ కండిషన్స్లో పవర్ ప్లేలోనే మూడు వికెట్లు కోల్పోతే ఎవరైనా క్యాచప్ గేమ్ ఆడతారు. ఈ మ్యాచ్ నుంచి మేము చాలా విషయాలు నేర్చుకున్నాం. ఈ మ్యాచ్లో ఓడిపోయినప్పటికీ కూడా మేము కొన్ని సానుకూలమైన అంశాలను తెలుసుకున్నాం. నూట ముప్పై పరుగుల స్వల్ప లక్ష్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేశాం. మ్యాచ్ను చివరి వరకు తీసుకువెళ్ళకపోయినా కూడా చాలా డీప్గా తీసుకువెళ్ళాం. ఈ ప్రదర్శనతో మేము బాగానే ఉన్నాము. కానీ రోహిత్, కోహ్లీ, నేను అంటే ఈ మూడు వికెట్లు కోల్పోవడం మేము కొద్దిగా తట్టుకోలేకపోయాము. మేము చాలా అదృష్టవంతులం. అభిమానులు భారీ సంఖ్యలో హాజరై అండగా నిలిచారు. ఆడిలైట్ మ్యాచ్కు కూడా ఇదే తరహాలో హాజరవుతారని ఆశిస్తున్నాను అంటూ చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా వాళ్ళ బ్యాటింగ్ని అంటే వాళ్ళ బ్యాటింగ్ అప్రోచ్ని సమర్థించుకున్నాడు. పవర్ ప్లేలోనే మూడు వికెట్లు కోల్పోవడంతోనే కాస్త తగ్గి ఆడాల్సి వచ్చిందని అన్నాడు. టాప్ త్రీ బ్యాటర్ల వైఫల్యం తమ విజయ అవకాశాలను దెబ్బతీసిందని చెప్పాడు. తనతో సహా రోహిత్, కోహ్లీలు వెనువెంటనే అవుట్ అవడంతోనే టీమిండియా వెనకంజలో ఉంటుంది పడింది అంటూ చెప్పాడు. ఈ మ్యాచ్లో ఓడిపోయినప్పటికీ కూడా మేము ఎన్నో విషయాలు తెలుసుకున్నామని, ఈ పరాజయం నుంచి మేము ఖచ్చితంగా విజయం వైపు వెళ్తామని పేర్కొన్నాడు. ఏది ఏమైనప్పటికీ ఏడు నెలల పాటు వెయిట్ చేసిన మనకి రోకో కాంబినేషన్లో వచ్చిన ఆటగాళ్ళు అంటే రోహిత్ కానీ కోహ్లీ కానీ చాలా తీవ్రంగా నిరాశపరచడం అభిమానుల్ని కోపానికి గురిచేసింది.